రొమాంటిక్ మూవీస్ యూత్ని బాగా ఎంటర్టైన్ చేస్తాయి. ఈ సినిమాలలో యూత్కి కావలసిన మసాలా సన్నివేశాలు ఉండడంతో మూవీ లవర్స్ బాగా ఎంజాయ్ చేస్తారు. కొన్ని సీన్స్ని కళ్ళు పెద్దవి చేసి చూస్తారు. ఒంట్లో వేడిని పుట్టించే ఇటువంటి సినిమాలు ఓటీటీ ప్లాట్ఫామ్లో చాలానే స్ట్రీమింగ్ అవుతున్నాయి. అటువంటి ఒక మూవీ ఈరోజు మన మూవీ సజెషన్. ఈ మూవీ పేరేమిటి, ఎందులో స్ట్రీమింగ్ అవుతుందో తెలుసుకుందాం. ఇప్పుడు మనం చెప్పుకోబోయే మూవీ పేరు మేహజంగ్ నైట్స్. కామంతో రగిలిపోయే స్టెప్ ఫాదర్ కూతురి వరుస ఉన్న అమ్మాయిని ఏం చేశాడనే స్టోరీ చుట్టూ ఈ మూవీ నడుస్తుంది. ఈ మూవీలో కొన్ని సీన్స్ చాలా హాట్గా ఉంటాయి. ప్రస్తుతం ఈ మూవీ అమెజాన్ ప్రైమ్ వీడియోలో స్ట్రీమింగ్ అవుతోంది. స్టోరీలోకి వెళ్తే అలెక్సా చాలా అందంగా ఉంటుంది. టీనేజ్లో ఉండడంతో ఆ ఇంట్లోనే ఉండే డియో హీరోయిన్పై కన్నేస్తాడు. అలెక్సాకు తండ్రి చనిపోవడంతో తల్లి డియో అనే వ్యక్తితో సహజీవనం చేస్తుంది. వీళ్ళ ఫ్యామిలీకి ఒక డ్రైవర్ కూడా ఉంటాడు. అతడు అలెక్సా తల్లికి పర్సనల్గా మసాజ్తో పాటు ఆమెకు కావలసినవన్నీ చేస్తాడు. అయితే డ్రైవర్తో హీరోయిన్ క్లోజ్గా ఉండడం చూసి డియో అలెక్సాపై కోప్పడుతూ ఉంటాడు. ఎందుకంటే అలెక్సాపై కామంతో రగిలిపోతుంటాడు డియో. అవేమీ పట్టించుకోని అలెక్సా డ్రైవర్తో క్లోజ్గా ఉంటూ ఉంటుంది. అతనితో ఎప్పుడు పడితే అప్పుడు, ఎక్కడ పడితే అక్కడ ఏకాంతంగా గడుపుతూ ఎంజాయ్ చేస్తూ ఉంటుంది. అయితే డ్రైవర్ తన తల్లితో కూడా ఎంజాయ్ చేస్తున్నాడనే విషయం తెలుసుకుంటుంది. ఒకరోజు తన తల్లికి మసాజ్ చేస్తూ కారులో ఉండడం స్వయంగా చూస్తుంది. ఆ విషయం తెలిసినా డ్రైవర్తో తన కోరికలను తీర్చుకుంటూ ఉంటుంది. ఒకరోజు ఇదంతా గమనించిన డియో గన్ తీసుకుని హీరోయిన్ తల్లిని చంపాలని చూస్తాడు. ఆమె కూడా గన్ తీసుకొని అతనికి గురిపెడుతుంది. ఇంతలో డియో అలెక్సా తల్లిని షూట్ చేస్తాడు. ఆమె అక్కడికక్కడే చనిపోతుంది. ఆ తర్వాత డియో డ్రైవర్ని కూడా వెంటాడి చంపుతాడు. చివరికి అలెక్సాను చంపడానికి డియో మనసు ఒప్పుకోదు. ఎందుకంటే ఆమె అందానికి డియో బానిస అయిపోయి ఉంటాడు. చివరికి డియో అలెక్సాను ఏం చేస్తాడు? డియో తన తప్పును తెలుసుకుంటాడా? అలెక్సాను ఎవరైనా కాపాడతారా అనే విషయాలను తెలుసుకోవాలనుకుంటే అమెజాన్ ప్రైమ్ వీడియోలో స్ట్రీమింగ్ అవుతున్న ఈ మేహజంగ్ నైట్స్ రొమాంటిక్ సస్పెన్స్ మూవీని తప్పకుండా చూడండి. ఈ మూవీని ఒంటరిగా చూడటమే బెటర్.